Hi friends, welcome to Hanvika foods. ఈరోజు మన వీడియోలో మిరపకాయ బజ్జీని చాలా టేస్టీగా క్రిస్పీగా చూపించబోతున్నాను. ఇలా చేస్తే స్ట్రీట్ స్టైల్లోలా చాలా చాలా బాగుంటాయి. నేను కొన్ని టిప్స్ని స్వయంగా తెలుసుకుని చేస్తున్న వీడియో ఇది. పిండి కలపడం నుండి బజ్జీని ఫ్రై చేసే వరకు అన్ని టిప్స్ని తెలుసుకొని చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ఈ టిప్స్తో మిరపకాయ బజ్జీని ఓసారి ట్రై చేయండి. ఈ స్టైల్లోలా క్రిస్పీగా అంతకు మించిన టేస్ట్ ఉంటుందండి. మిర్చి బజ్జీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా బౌల్లో వాటర్ని తీసుకొని మిర్చి బజ్జీని బాగా కడిగి తీసుకుందాం. నేను ఇక్కడ 7-8 బజ్జీ మిరపకాయల్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న బజ్జీ మిరపకాయల్ని కట్ చేసి తీసుకుందాం. ఇలా పొడుగ్గా ఘాట్లు పెట్టి మీరు బజ్జీ మిరపకాయని స్పైసీగా తినాలంటే ఇందులో గింజల్ని తీసేయకుండా అయినా చేయొచ్చు. స్పైసీ తక్కువ ఉండాలనుకు మొత్తానికి ఇలా కట్ చేసి గింజలన్నీ తీసేసి లోపల స్టఫ్ చేయడానికి ఒక మిక్సీ జార్లోకి 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ వాముని, రుచికి సరిపడ ఉప్పుని తీసుకొని వీటిని బాగా గ్రైండ్ చేయండి. చూడండి, బాగా గ్రైండ్ చేసిన వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. అయితే మీకు మిరపకాయ బజ్జీలు అనేవి పుల్లగా రావాలంటే కొంచెం నిమ్మకాయ రసాన్ని లేదా కొంచెం చింతపండు రసాన్ని తీసుకొని పేస్ట్లా చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ పొడిని అప్లై చేస్తున్నాను. మిరపకాయలో ఉండే తడికి ఈ పొడి అనేది బాగా అతుక్కుపోతుంది. ఇలా అన్ని మిరపకాయలకు పైనుండి చివరి వరకు ఈ పొడిని బాగా అప్లై చేయండి. ఇలా అన్నీ అప్లై చేశాక మిగిలిన పొడి ఉంది కదా, ఏవైనా స్నాక్స్లోకైనా లేదంటే ఏవైనా ఫ్రై కర్రీలోకైనా తీసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. పిండిని కలపడానికి ఒక బౌల్లోకి 1 కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ బియ్య పిండిని కూడా తీసుకుంటున్నాను. నిజానికి స్ట్రీట్ స్టైల్లో అందరూ బియ్య పిండిని వాడరు, కానీ ఇలా బియ్య పిండి వేయడం వల్ల మనం చేసే మిర్చి బజ్జీ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు కావాలంటే స్కిప్ చేసైనా చేయవచ్చు. ఇందులోనే అర టీ స్పూన్ వాముని చేతిలో నమిరి తీసుకోండి.
అలాగే రుచికి సరిపడా ఉప్పు. మనం చేసే బజ్జీలు అనేవి కలర్ఫుల్గా కనబడాలంటే పావు టీ స్పూన్ పసుపుని, అలాగే పావు టీ స్పూన్ కారం తీసుకుంటున్నాను. మీకు కావాలంటే పసుపు కారంనైనా స్కిప్ చేయొచ్చు. అలాగే క్రిస్పీగా రావడానికి పావు టీ స్పూన్ వంట సోడాని వేసి వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వేడి ఆయిల్. ఇలా ఆయిల్ తీసుకోవడం వల్ల మిరపకాయ బజ్జీలు అనేవి క్రిస్పీగా చాలా టైం వరకు చాలా టేస్టీగా బాగుంటాయి. ఇలా ఆయిల్ని స్పూన్తో ఒకసారి కలిపాక చేత్తో రబ్ చేస్తూ ఇలా ఒకసారి కలపండి. ఒకసారి బాగా కలిపాక ఇందులోకి నీళ్ళని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ కొంచెం నీళ్ళని తీసుకొని ఒకసారి బాగా కలిపాక తరువాత అవసరానికి సరిపడా నీళ్ళని వేసి బాగా కలుపుకుందాం. చిక్కని పిండిలా కలుపుకుందాం. అంటే బజ్జీకి పిండి బాగా పట్టేలా కలుపుకుందాం. అంటే మనం సరిపడా నీళ్ళని వేసి కలిపాక మరో ఇంపార్టెంట్ స్టెప్ వచ్చేసి ఈ పిండిని వన్ డైరెక్షన్లో తిప్పుతూ 2 నిమిషాలు ఇలాగే కలపండి. ఇలా కలపడం వల్ల పిండి అనేది ఫ్లఫీగా అయ్యి మనం చేసేటప్పుడు బజ్జీలు క్రిస్పీగా ఫ్లఫీగా వస్తాయి. పిండికి సరిపడా నీళ్ళని తీసుకున్నాక ఒక 2 నిమిషాలు వన్ డైరెక్షన్లో కలుపుతూ స్పూన్తో కానీ చేతితో కానీ బాగా కలపాలి. అలాగే కన్సిస్టెన్సీ కూడా చూడండి, మరీ పల్చగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. నేను చూపించే విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలా ఉండాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుందాం. ఇలా ఒక చిన్న పిండి ముద్ద వేసి చూస్తే మీడియంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయని తీసుకొని పిండిలో బాగా కోట్ చేసి ఆయిల్లోకి తీసుకుందాం.
ఇలా ఆయిల్లో పట్టే అన్ని మిరపకాయ బజ్జీని తీసుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి బజ్జీలు అనేవి క్రిస్పీగా వచ్చే వరకు స్లోగా టర్న్ చేస్తూ బాగా ఫ్రై చేయండి. మీకు మిరపకాయ బజ్జీలు అనేవి ఇంకా క్రిస్పీగా కావాలంటే దూర దూరగా ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసి మళ్ళీ ఆయిల్ని బాగా వేడి చేసి మళ్ళీ ఇవి ఫ్రై చేసాము అంటే ఎక్స్ట్రా క్రిస్పీతో చాలా చాలా బాగుంటాయి. బట్ నేను ఇక్కడైతే వన్ టైమే ఫ్రై చేస్తున్నాను. చూడండి, మిరపకాయలు అనేవి మంచి కలర్లో వచ్చాక ఆయిల్ నుండి తీసి ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా బజ్జీలు అన్నీ వేసి బాగా ఫ్రై చేసి తీసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసిన మిర్చి బజ్జీలు ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా అంటే చాలా బాగుంటాయి. క్రిస్పీగా, ఎమ్మీగా సూపర్ ఉంటాయి. ఓ ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీలు క్రిస్పీగా పర్ఫెక్ట్ టేస్ట్లో రావాలంటే ఓసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరూ కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఈరోజు చెప్పుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.